Congratulation to newly elected all center chairmans and headquarter Hyderabad chairman Salla Srinivas, and my special congratulation to our D V N Reddy for elected as a vice president of our Builders Association of India, and our V Surender మళ్ళీ వన్ ఇయర్ కంటిన్యూ అవుతున్నందుకు నా ప్రత్యేక ధన్యవాదములు. డి డి అంటే not only D V N Reddy, D for dynamic also. Yes, నాకెందుకో డివిఎన్ అండ్ ఇప్పుడున్న సురేందరు మరియు హెడ్ క్వార్టర్ సెంటర్ చైర్మన్ అంటే ఇంతకు ముందున్న వాళ్ళు కూడా అందరూ బాగా పనిచేసినారు. వీళ్ళు ముగ్గురు మీద ఎందుకో నాకు ఒక ప్రత్యేకమైన ఆ, నమ్మకం ఉంది, ఏదో సాధిస్తారని. So let us hope. అలాగే ఈ బిఐ ఇన్స్టాలేషన్ మనం నిర్మించిన తెలంగాణ కాంట్రాక్టర్స్ క్లబ్ రూఫ్ కింద చేసుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. సో ముఖ్యంగా మన తెలంగాణ మరియు ఏపీ బిఐ తరఫున my special gratitude to our Ram Kotaiah and V V Rao, Seshagiri Rao, వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి అంత దూరం నుంచి ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చినందుకు నా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే మన తమ్ముడు కాశీనాథ్ కూడా వచ్చినాడు ఈరోజు. మనకు మీ అందరికీ తెలుసు, మన కన్వెన్షన్ అంతా సక్సెస్ అయిందంటే is the main pillar our brother Kashinath. Kashinath వల్లనే మన సీఎం గారు ఆల్మోస్ట్ మొత్తం క్యాబినెట్ అక్కడికి తేవడం జరిగింది. సో అలాగే మన నా రిక్వెస్ట్ మీద ఇక్కడ మీ అందరికీ తెలియదు, విశ్వేశ్వరరెడ్డి మన బ్రదరు అటు అటు తిరిగా ప్రపంచ తెలంగాణ సమాఖ్య ప్రెసిడెంట్, గ్లోబల్ మొత్తం తె- మనం ఇది ఒక రాష్ట్రమే కాకుండా అమెరికాలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఒక్కొక్క దానికి మళ్ళీ ఒక ప్రెసిడెంట్, వాళ్ళందరి మీద ప్రపంచ మన ప్రపంచానికే. అలాగే మన విశ్వేశ్వరరెడ్డి అన్నకు రిక్వెస్ట్ ఏమంటే, మరి ముఖ్యమంత్రి గారితో బాగా సన్నిహితంగా ఉంటున్నాడు, ఇంకా మేము మీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు. మా బాధలు ఆయన పెద్ద మనిషి దృష్టికి పోయి తీసుకెళ్ళి మా కొ- కొంతవరకన్నా మాకు సహాయం చేయండి. ఎందుకంటే మీరు అనుకుంటారు ఇక్కడ ఉన్న అందరు ఎవరి దగ్గర, నేను అనుకో ఒకరిద్దరి దగ్గర తప్ప ఏ ఏ ఒక్కరి దగ్గర కూడా మా ఒరిజినల్ మా ఇంటి డాక్యుమెంట్ లేదు. అన్ని బ్యాంకులలో అక్కడ ఒక్కందంటే ఒక్కంది లేదు, ఏదో ఒకరిద్దరిది ఉంటే ఉంటుంది. సో అలాగే for your kind information again I'm repeat, ఇది ఎప్పుడు రోజుకి పదిసార్లు చెప్పినా తప్పు లేదు విశ్వేశ్వరరెడ్డి అన్న. అవర్ అవర్ తెలుగు తెలుగు బిడ్డ belongs to our Telugu states Mister Seenaiah construct ఎప్పుడు ఇప్పటికీ వంద సార్లు చెప్పి ఉంటా.
He's constructed a parliament house and secretariat building in Afghanistan, which is most dangerous terrorist in country in the world. But now he have right to execute the works in our own Telugu states. అంటే ఇంక మీరు అర్థం చేసుకోండి, అంటే తాలిబన్స్ కంటే కూడా అధ్వానంగా ఉన్నారు. Not all, most of the politicians ఈ విధంగా తయారయ్యారు. I can say ninety percent. ముందేమో టెన్ నైంటీ ఉండేది, తొంభై మంది మంచి మంచి వాళ్ళు ఉండేవాళ్ళు, పది మంది చెడ్డవాళ్ళు. ఇప్పుడు అది రివర్స్ అయిపోయింది. సో మనము ఆఫ్ఘనిస్తాన్లో ఈజీగా పనిచేయచ్చు, ఇక్కడ చేయలేకపోతున్నాము. ఇది మీరు ప్రపంచమంతా చెప్పగలరు, ఏం తప్పు లేదు. మీకు లేదు అదేంటి అని అంటే మీకు ప్రాక్టికల్గా మీకు అర్థం కావాలంటే మా తన మెథడాలజీ ఉంది. ఎట్లా అంటే మీరు ఎన్ని వంద పేజీలు రాసినా మీకు అర్థం కాదు. ఒక్క కోటి రూపాయల వర్క్ మేమే ఇప్పిస్తాము, మేమే పెట్టుబడి పెడతాం, మీరు వర్క్ చేయండి, మీకు అర్థమైపోతుంది ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామో. అలాగే ఈ మధ్యన ఈరోజు ఉదయం ఒక పేపర్ చూసినాను, పత్రికల వారికి నా ప్రత్యేకమైన విజ్ఞప్తి, లాస్ట్ డోర్ ఇంకా మాకు మిగిలింది మీరే, ఇంకెవరు దిక్కులేడు మాకు. మీ ద్వారానన్నా మరి ముఖ్యమంత్రి దృష్టికి పోతే ఇంకేమన్నా కొంచెం సాల్వ్ అవుతుందో చూద్దాం. ఈ విజయక్రాంతి మన మిత్రుని పేపరే, మన రాజం గారు మన మిత్రుడు, చాలా బాగా హాఫ్ పేజ్ రాసినారు. మహబూబ్నగర్లో సదానంద స్వామి రోడ్డు వర్క్ చేయట్లేడు, అసలు జడ్జీలు వకీళ్ళు వీళ్ళంతా ఎస్పీ కూడా అదే రూట్లో నడిచే వాళ్ళ దారి ఇట్లా ఉందని ఫోటోతో సహా వేసినారు. మరి ఇక్కడ మన మహబూబ్నగర్ మిత్రులు ఉన్నారో లేదో తెలియదు, ఉంటారు. సో బాధ ఏంటంటే అందరి దాంట్లో ఇంటర్వ్యూ తీసుకొని రాసినారు. ఒక అడ్వకేట్ రాస్తున్నాడు, మాకు చాలా స్కూటరు కారు పోతుంటే ఇదవుతుంది, రోడ్డు బాగాలేదని. కనీసము ఆ కాంట్రాక్టర్ని కూడా పిలిచి నీ బాధ ఏందిరా బాబు అని రాసే బాగుండు. బ్లాక్ లిస్ట్ చేయాలి కాంట్రాక్టర్ను అనుకుంటున్నారు డిపార్ట్మెంట్ అని రాసు కదా. Black list capital punishment, black listing contractor, black listing mean ఇది క్యాపిటల్ పనిష్మెంట్. వాడిని పిలిచి అడగాలి కదా నీ బాధ ఏందో అని. చివరి కోరిక ఉరి తీసినప్పుడు కూడా అడుగుతారు కదా, వాడిని కూడా అడిగితే బాగుండేది. ఆ మిత్రులు కూడా ఇక్కడ ఉన్నారు. సో ఆ విధంగా బ్లాక్ ఓ ఆఫీసర్ని రిమూవ్డ్ ఫ్రమ్ సర్వీసెస్ అంటారు, ఎంత బాధపడతాడు అతను. అట్లాగే మా కాంట్రాక్టర్స్ కూడా పేమెంట్ లేదు, ఇది లేదు. సిక్స్ మంత్స్లో అప్లై చేసుకుంటే డివోర్స్ ఇస్తున్నారు. ఇప్పుడు భార్యాభర్తలకి ఏదైనా పొరపాటు వచ్చి వద్దు మన సంసారం అనుకోండి, మాకు అది గుర్తు, ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలు కానీ మా అగ్రిమెంట్ క్లోజ్ చేయమంటే చేయరు. వద్దురా బాబు మీతో సంసారం మమ్మల్ని వదిలేయంటే వదిలేయరు, అది చేయరు, పేమెంట్ చేయరు. సో చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాకపోతే ఈ కార్పొరేట్ కాంట్రాక్టర్స్ కూడా మేము అగనెస్ట్ కాదు. వాళ్ళకేమో వాళ్ళు స్టీల్ సిమెంటు ఏం సొంతంగా ఏమి ఫ్యాక్టరీస్ లేవు, మనకు లేవు. వాళ్ళైనా మనము అరువు తెచ్చుకోవాల్సిందే, క్రెడిట్ తెచ్చి పని చేయాల్సిందే. వాళ్ళకేమో ఒక ఈ మధ్యన రెండు వేల కోట్లు ఉంటే దాదాపు పద్దెనిమిది వందల కోట్లు పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్కి ఇచ్చేసిన. We are not against వాళ్ళకి. ఈ చిన్న కాంట్రాక్టర్స్కు, మిడిల్ క్లాస్ కాంట్రాక్టర్స్ ఒక రెండు మూడు వందల కోట్లు ఇస్తే అందరు బయటపడిపోతారు. కావాలంటే అందరితో రాపిచ్చేస్తా, ఈ స్టేట్లో మీ పని చేయము. ఇంకా ఎక్కడన్నా మా విశ్వేశ్వరరెడ్డి నన్ను పట్టుకొని ప్రపంచంలో ఇంకేదన్నా దేశంలో పోయి బతుకుతాము, ఎక్కడంటే అక్కడ పోయి చేసుకుంటాం, ఇక్కడ వద్దని కూడా నేను అందరితో రాపిస్తాను మీకు. నైంటీ పర్సెంట్ కొందరేమో ఇక్కడే ఉంటామంటారు. నై I can ninety percent అయితే నేను అష్యూరెన్స్ ఇస్తాను. సో ఈ పరిస్థితి మాత్రం మారలేదు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి దాదాపు ఆ స్టేట్లో ఫైవ్ ఇయర్స్, ఇక్కడ ఒక టెన్ ఇయర్స్. అప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుంది. ఆల్ ఇండియా కన్వెన్షన్లో చెప్పడం జరిగింది సీఎం గారు, బిలో వన్ క్రోర్ పేమెంట్స్ అన్నీ నేను క్లియర్ చేపిస్తాను. కొన్ని ఇమ్మీడియట్గా నెక్స్ట్ డేనే కొన్ని టోకెన్స్ పడే తర్వాత మర్చిపోయింది. మరి ఎవరేం చెప్పిండ్రో దానికి మేమే కారణం. పెద్ద కాంట్రాక్టర్స్ ఉంటారు కదా, వీళ్ళందరికీ ఎందుకు ఇస్తాను బ్లేమ్ అయితే ఇంతమందికి ఇస్తే నేనున్నా కదా, నా ఒక్కరికి ఒక ఐదు వందల కోట్లు ఇస్తే అయిపోయి గమ్మున ఉంటుంది అట్లా చెప్పి ఉంటారు. ఆ విధంగా మర్చిపోయిండు. సో ఈ విధంగా జరుగుతూ ఉంది. మన శ్రీనివాస్ రెడ్డి బ్రదర్ చెప్పినట్టు మనం అనుకుంటున్నాం కానీ చేయట్లేమని చేస్తున్నాము. ఏం జరిగిందో ప్రాక్టికల్గా కూడా, అంటే ఆ దీపం దీపం మీద ముట్టుకుంటే ఎట్లా కాలుతుందో కూడా అర్థమైపోయింది. కొంతమంది మన మిత్రులే వేరే కాంట్రాక్టర్స్ సెక్రటరియట్కి పోయి గొడవ చేసిండ్రు, పేపర్లో ఏమైంది? ఏమీ కాలేదు. వరంగల్ బ్రదర్స్ చాలా బాగా చేసినారు, ఏమైంది? రిజల్ట్ కొంచెం చూస్తున్నాము. వాళ్ళు ఏమైనా రియాక్ట్ అవుతారేమో స్టేట్ అంతా కదిలి వస్తుంది, అసలు రెస్పాన్సే లేదు. అందుకోసం అంత ఈజీ కాదు. We are not trade union, ఏదో పోయి గొడవలు చేసి అక్కడ రోడ్ల మీద కూర్చొని చేసే పరిస్థితులు లేవు. మనం contractors, we are backbone of India. So మనము పూర్తిగా దిగజారి కూడా పోలేము, వాళ్ళు రియలైజ్ కావాలి. Let us hope. దీనికి మాత్రం ఇంకా ఎనఫ్ is enough. ఇంకా మనము ఇంకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఎదురు చూసే అవసరం లేదు. మనం అప్పుడు వైఎస్ఆర్ పీరియడ్లో ఏదైతే చేసినామో అది ఇప్పుడు చేసి చూపించాల్సి వస్తుంది. మనము ఈ మన వర్క్సే కాకుండా టోటల్ స్టేట్ కనీసం ఒక twenty four hours, forty eight hours, two days గురించి అన్న పనులు బంద్ పెడితే ఎట్లాగ ఇప్పుడు మార్చ్ ఏప్రిల్ స్టార్ట్ అయింది కాబట్టి మనం ఇమ్మీడియట్గా డిసిషన్ తీసుకొని ఇదే వేదికగా మళ్ళీ ఒక మీటింగ్ లేకుండా ఈరోజే ఒక డిసిషన్ తీసుకొని ఇది మీటింగ్ అయ్యే లోపల మొత్తం స్టేట్ అంతా పెద్ద వర్క్స్ కానీ చిన్న వర్క్స్ కానీ ఏదైనా సరే మొత్తం బంద్ పెట్టేసేద్దాం. అప్పుడన్నా సీఎం గారు పిలిచి ఇది చేస్తాడు తప్ప దీనికి వేరే సొల్యూషన్ లేదు. లేదంటే మానేసేద్దాం. ఇలాగే ఇట్లా చిన్న మీటింగ్లు పెట్టుకొని సన్మానాలు చేసుకొని లంచ్ చేసుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోదాం. సో అది అది చేయగలిగితే చేద్దాం, లేకపోతే వదిలేసేద్దాం. ఇంకా వేరే మనకు మాత్రం మనకి ఇక లాస్ట్ రిసార్ట్ ఏముందంటే మనకి మన పత్రిక వాళ్ళకి మళ్ళీ మళ్ళీ మనవి చేస్తున్నాం. మనం ఏదన్నా చెప్తేనేమో నిన్న హాఫ్ పేజ్ రాసినాను, దానికి దాదాపు పది ఇరవై లక్షలు ఇస్తే కూడా ఏదైనా అడ్వర్టైజ్మెంట్కు అంత ఇది ఉండదు. ఇప్పుడు నేను మనం ఇచ్చిన స్టేట్మెంటు పదమూడో పేజీలు ఎక్కడో ఇంత రాస్తారు. అంటే వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి, లేవనను. కనీసం ఏంటంటే మనం మెయిన్ ఇంపార్టెంట్ కదా కాంట్రాక్టర్స్. అందుకోసం మీరందరూ బాగా నిర్ణయం తీసుకొని ఇది అయిపోయే లోపల మనం లాస్ట్కి ఒక డేటే ఫిక్స్ చేసేద్దాం. మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ మన శ్రీనివాస్ రెడ్డి అన్నట్టు నెక్స్ట్ నెక్స్ట్ మీటింగ్ ఇవన్నీ వద్దు. ఇంకా ఈరోజు ఇదే వేదికగా మనము ఏ రోజు నుంచి మనం ఈ వర్క్స్ ఆపేసేద్దాం అనేది ఈ రోజు డేట్ డిసైడ్ చేసేసుకుందాం. అది ఒక్కటే తప్ప వేరే సొల్యూషన్ లేదు. Thank you, thank you so much. Once again I congratulate all newly elected centre chairmans and state chairman.